ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లీ నీ కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారమ్మా, వెంటనే నీ దగ్గరకు వచ్చేయాలని తహతహలాడిపోతున్నారు. అప్పు తీసుకున్నారు, లెంపలేసుకున్నారు, ఉన్న చోట ఉండలేకపోతున్నారు బిడ్డ. అక్కడ నచ్చడం లేదు వాళ్ళకెంతసేపటికి కూడా నీ దగ్గరికే వచ్చేద్దామా, ఎంతసేపటికి కూడా నీకు క్షమాపణలు చెప్పుకుందామా, నీ మన్ననలను పొందుదామా అని ఎదురు చూస్తున్నారమ్మా. ఒక్కసారి నువ్వు తనని మనసారా మాట్లాడితే అన్నీ మర్చిపోయానులే, నిన్ను క్షమించేశానులే అని ఒక్క మాట నీ దగ్గర నుంచి కోరుకుంటున్నారు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే ప్రేమపూర్వకంగా ఆప్యాయంగా మాట్లాడతావో పరుగు పరుగున వచ్చి నీ దగ్గరికి వాలిపోవాలని ఎదురు చూస్తున్నారు బిడ్డ. వారి బాధ ఏంటో కాస్త చూడమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అన్నది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, వారి బాధ ఏంటో కాస్త చూడు. ఎందుకో చాలా తహతహలాడిపోతున్నారమ్మా. మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి ఉందా చెప్పు? మనుషులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో పొరపాట్లు, గ్రహపాట్లు, తప్పులు చేస్తూ ఉంటారు కదా. ఆ తప్పును క్షమించినప్పుడే కదా ఉత్తమమైన మనిషి అనిపించుకునేది. వాళ్ళ తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, నీ విలువ తెలుసుకుంటున్నారు అంటే నువ్వు తప్పకుండా క్షమించాలి. నీకు క్షమాపణలు చెప్పాలి అనుకుంటున్నారు, నీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, నీ చేతులు పట్టుకొని మరీ తప్పైపోయింది అని నీతో చెప్పాలనుకుంటున్నారమ్మా. నువ్వు ఒక్క మాట సరేలే, నేను అన్నీ మర్చిపోయాను అని నువ్వు ఒక్క మాట చెప్పావనుకో, ఆ మాట కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డ. కళ్ళు కాయలు కాచేలా విలవిల్లాడిపోతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ఎప్పుడు నీ నుండి పిలుపొస్తుందా అని. మరి వారి బాధేంటో కాస్త చూడు బిడ్డ. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే మళ్ళీ కూడా నువ్వు సంపాదించుకోలేవు. వాళ్ళంతట వాళ్ళే వస్తున్నారు అనుకుంటున్నారు కదా, రావాలి అనుకుంటున్నావు కదా, మరి పిలిపించుకో. నీ మంచితనం, నీ ఔదార్యం, నీ గొప్పతనం ఇక్కడ వాళ్ళకేంటో చూపించు. అప్పుడు నువ్వన్నది మరింత పెరుగుతుంది.
ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు నీ నుండి వెళ్ళిపోయారు, ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఎందుకు నీ కోసం తహతహలాడిపోతున్నారు, ఏ విధంగా తప్పు చేశారు, వాళ్ళలో ఎలాంటి పశ్చాత్తాపం కలిగింది, వాళ్ళు నటిస్తున్నారా, మళ్ళీ జీవితాంతం నీతో ఉండాలి అనుకుంటున్నారా, నమ్మించి నిన్ను మోసం చేయాలి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ సాయి నీ ముందు ఉంచబోతున్నాడు బిడ్డ. జాగ్రత్తగా విను. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయం. కాబట్టి ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టేసి నీ బాబా మాట విను. నీ బాబా తెచ్చిన సందేశం నీ కోసం తప్పిస్తున్న ఆ వ్యక్తి గురించే. తప్పకుండా వినితీరాలి బిడ్డ. తల్లి, వాళ్ళని గమనించు, వారి బాధను కాస్త గుర్తించు. నిజంగా ఎందుకంటే వారి బాధను చూస్తుంటే నాకే బాధగా ఉందమ్మా, జాలి కలుగుతుంది, పాపం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి మనిషికి తప్పు చేయని మనిషి ఎవరైనా ఉంటారా? ఏదో ఒక సమయంలో అవసరానికో, తనను తాను కాపాడుకోవడానికో, ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికో ఏదో ఒక తప్పు చేస్తారు, పొరపాటు చేస్తారు, అబద్ధాలాడతారు, తప్పించుకోవటానికి చూస్తారు, మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ తనను తాను కాపాడుకోవడానికో లేకపోతే ఏదో కారణాలు ఉంటాయి కదా, అప్పుడు ఆ క్షణం చెప్పలేని కారణం అవుతుంది. అప్పుడు ఆ కారణం చెబితే గొడవ మరింత పెద్దదవుతుంది, మరింత దూరమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి అలా కాకుండా ఉండాలి అంటే ఏదో ఒక చిన్న ఇది అన్నది అక్కడ చెయ్యాలి. ఒక మోసమో, అబద్ధమో, తప్పో, పొరపాటో ఏదో ఒకటి చేస్తే తప్ప ఆ బంధాన్ని నిలుపుకోలేం. అలాంటప్పుడు లేదంటే ఏదో ఒక సమయానికి అలా అబద్ధం చెప్పేయటమో, మోసం చేయటమో, మనసును నొప్పించటమో, గాయపరచటమో, అది మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఏ విధంగానైనా సరే అలా నీ మనసును నొప్పించారు, గాయపరిచారు, బాధ పెట్టారు అంటే నీ ముందు తలెత్తుకోలేక, నీకు మళ్ళీ మొహం చూపించలేక దూరంగా వెళ్ళిపోయారు. ఏదో కారణం వల్ల మాట మాట పెరిగింది, గొడవ పెద్దదయింది. ఇక మొహం నీకు చూపించలేక ఆ మొహం నువ్వు చూడకు అని చెప్పి అన్నారు, దూరంగా వెళ్ళిపోయారు. దూరంగా ఉండడానికైతే ఉన్నారు, కానీ ఇద్దరు కూడా మనసుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది. దాని వలన ప్రతి క్షణం వారి గురించే ఆలోచిస్తూ కాలం గడుపుతూ మనసులో బాధపడుకుంటూ కన్నీళ్లను దిగమింగుకుంటూ బాధను దిగమింగుకుంటూ జీవితాన్నే ఎల్లబుచ్చుకుంటున్నారు.
ఈ రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఏళ్ళు తరబడి కావచ్చు, ఇలా ఎన్ని రోజులుగా ఎన్ని దినాల తరబడి కూడా ఇదే జరుగుతూ ఉంది. తనను మర్చిపోలేక, తన మాటలు మర్చిపోలేక, తన స్నేహం మర్చిపోలేక, తన ప్రేమ మర్చిపోలేక, తన ప్రేమను ఆప్యాయతను మర్చిపోలేక, తన మంచితనాన్ని మర్చిపోలేక ఇద్దరు ఒకరికొకరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ పెద్దగా జరిగింది ఏదైనా ఉందా అంటే అంత పెద్దది కూడా ఏమీ లేదు. చాలా చిన్న విషయం. కాకపోతే మనసుకు తీసుకొని నొచ్చుకొని బాధపడుకొని, నా దగ్గర ఇలా మాట్లాడతారా, నా దగ్గర ఇలా దాచేస్తారా, నా దగ్గర అబద్ధం చెప్తారా, నన్ను మోసం చేస్తారా, నాకు విలువ ఇవ్వరా, నన్ను పట్టించుకోరా, నేనంటే లెక్కలేదా, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల ఇద్దరు వ్యక్తులు దూరమైపోయారు. వారు స్నేహితులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేకపోతే బంధువులు కూడా కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా మీ ఆప్తులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు. ఎవరైనా ఇలా ఇద్దరు వ్యక్తులు ఇదివరకు ఎంతో ప్రేమగా ఉండి ఒకరంటే ఒకరికి అభిమానం, ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ఆప్యాయత ఇలా ఉన్న సందర్భంలో ఎవరో మూడో వ్యక్తి పెట్టిన ఒక చిచ్చు కారణం కూడా కావచ్చు. అకస్మాత్తుగా మీ ఇద్దరి మధ్య జరిగిన ఒక వాదన, ఒక మాట సంఘటన కూడా కావచ్చు. తెలుసో తెలియక చేసిన ఒక పొరపాటు, తప్పు కారణంగా కూడా కావచ్చు. ఏంటంటే ఆ రోజు ఇద్దరూ కూడా మొహాలు మార్చుకునేలా మాట్లాడుకునేశారు. ఇక అవసరం లేదు, నీ స్నేహం వద్దు, ఈ బంధం వద్దు, ఏమీ వద్దు అని చెప్పి బంధాన్ని తెంపుకొని వెళ్ళిపోవాలి అని తెంపుకునేదాకా వెళ్ళిపోయి ఎవరి దారిలో వాళ్ళు ఉండిపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? రోజులు గడిచాక, వారాలు గడిచాక, నెలలు గడిచాక, సంవత్సరాలు గడిచాక వాళ్ళలో ఎలాంటి మార్పు వస్తుందో తెలుసా బిడ్డ? ఏమనుకుంటున్నారో తెలుసా? నీ భార్య అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, దూరంగా ఉండి ఎన్నో ఏళ్లగా విడిపోయి ఉన్నారు. వాళ్ళలో తపన మొదలైంది, పశ్చాత్తాపం మొదలైంది. తను లేని జీవితం నాకెందుకు, తన ఉన్నప్పుడు నా జీవితం ఎంత బాగుండేదో, ఆనందంగా ఉండేవాళ్ళం, ఇలా నరకంగా ఎప్పుడూ లేదు కదా. ఇప్పుడు ఏం చేసినా, ఏం తిన్నా, ఏం సంపాదించినా నీ జీవితంలో సుఖం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత కూడా లేదు. ఇలాంటి బ్రతుకు ఎవరి కోసం? నేను బ్రతుకుతున్నాను, తనతో ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, స్వర్గం అక్కడే ఉందేమో అన్నంతగా ప్రశాంతత, నెమ్మది మనసుకి ఉండేది కదా.
తననంత పాడు చేసుకున్నాను కదా. ఒక చిన్న పొరపాటు, చిన్న తప్పు, ఆ రోజు నిద్రలేచిన వేళ ఎలా ఉందో ఏమో అలా జరిగిపోయింది. ఆ రోజు కోపం తారాస్థాయికి చేరింది. ఇద్దరం మాటా మాట అనుకున్నాం, దూరమయ్యాం. కానీ దూరమయ్యాక ఎంత జీవితాన్ని పోగొట్టుకున్నాను, తన నుండి దూరం వచ్చాక ఎంత ఆనందాన్ని పోగొట్టుకున్నాను. నేను ఏ చిన్న తప్పులు చేసినా, చిన్న పొరపాట్లు చేసినా, ఇది తప్పు, ఇది ఒప్పు, అలా వెళ్ళకు, ఇలా చెయ్యి అంటూ నన్ను ఒక చిన్న బిడ్డలా నడిపించే ఆ వ్యక్తి లేకపోవడం వల్ల నా జీవితం ఒక అస్తవ్యస్తంలో ఉంది, గందరగోళంలో పడిపోయింది. ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నాను. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను. సమయానికి తిండి లేదు, సమయానికి నిద్ర లేదు. ఎక్కడ ఉంటున్నానో, ఏం చేస్తున్నానో, పడుకుంటున్నానో, లేస్తున్నానో, తిరుగుతున్నానో, పని చేస్తున్నానో ఏమీ కూడా అర్థమవ్వట్లేదు. నా మనిషి, నా మేలు కోరే వ్యక్తి నా స్నేహితుడు అవ్వచ్చు, నా స్నేహితురాలు కావచ్చు, నేను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, ప్రేమించిన అబ్బాయి అవ్వచ్చు, నా భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు, నా తల్లి అవ్వచ్చు, నా తండ్రి కూడా అవ్వచ్చు, నా తోబుట్టువులు అవ్వచ్చు, నా బంధుమిత్రులు కావచ్చు. వీళ్ళకు దూరమయ్యాను కదా. ఆ వ్యక్తి నన్ను ఒక మంచి దారిలో నడిపిస్తారు కదా, నా మేలు కోరుతాడు కదా, ప్రతి క్షణం నా బాగోగులు పట్టించుకుంటారు కదా, ఎంతసేపు నేను ఆనందంగా ఉండాలనే తపన పడతారు కదా. అలాంటి వ్యక్తి ఒక్క మాట అన్నా కూడా నేనెందుకు పడలేకపోయాను? ఆ రోజు ఆ క్షణం ఆగి ఉన్నా కూడా ఎంత ఆనందాన్ని, ఇన్ని రోజులు నా మంచి జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని నేను కోల్పోయేవాడిని. ఎందుకు ఇలా చేజేతులారా జీవితాన్ని పాడు చేసుకున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకొని పశ్చాత్తాపడుతూ మళ్ళీ ఇప్పుడు నీ దగ్గరకు రావాలి అంటే రాణిస్తావో లేదో, ఇంకా తనను క్షమిస్తావో లేదో, నీ కోపం తగ్గిందో లేదో, తనను ఆహ్వానించి నీ జీవితంలోకి తనను తీసుకునే వచ్చే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో లేదో అని అనుమానిస్తున్నారు బిడ్డ, ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు కూడా, ఆగిపోతున్నారు. వాళ్ళ ఉబలాటాన్ని, తహతహని, ఆ బాధని కొంచెం గమనించు. నిజంగా మార్పు వచ్చింది తల్లి వాళ్ళలో. ఇంకా చెప్పాలంటే నీ కాళ్ళు పట్టుకొని బతిలాడుకోవటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి కాళ్ళు పట్టించుకోవా? వద్దు, మాట చాలు కదా, కళ్ళల్లో నీళ్లు చాలు కదా. వాళ్ళు నిజంగా మనుషుల్లాగా మారారు, నీ విలువ తెలుసుకున్నారు, నిన్ను అర్థం చేసుకున్నారు, వాళ్ళు చేసింది తప్పని గ్రహించారు. అలా తెలియజేయడానికే కళ్ళల్లో వచ్చి నీటి బొట్టు చాలు కదా బిడ్డ, ఆ నీటి బొట్టు చాలు. కాళ్ళు పట్టుకోవాలా? వద్దు. కాళ్ళు పట్టుకుంటే నీ సంస్కారం తగ్గిపోతుంది. నీ సంస్కారాన్ని తగ్గించుకుంటావా? బాధపడుతున్నారు బిడ్డ, పశ్చాత్తాపడుతున్నారు, కుమిలిపోతున్నారు.
రగిలిపోతున్నారు, ఏడుస్తున్నారు, కన్నీళ్లతో బ్రతికేస్తున్నారు. అక్కడ ఉన్న చోట నచ్చక, ఉన్న జనాలు నచ్చక ఎంతసేపటికి కూడా నీ సాంగత్యం కావాలి, నీ స్నేహం కావాలి, నీ ప్రేమ కావాలి, నీ అనుబంధం కావాలి, నీ ఆప్యాయత కావాలి అని తహతహలాడిపోతున్నారు. నీ కోసం తహతహలాడిపోతున్నారు. ఉన్న చోట నిలవలేక నీ దగ్గరికి రావాలని ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఒక్కసారి వారి తప్పుని మన్నించు బిడ్డ. మనస్ఫూర్తిగా వారిని రమ్మని పిలువు, కబురు పెట్టు. నోరారా నువ్వు పిలిస్తే వచ్చి నీ దగ్గర వాలిపోతారు. చిన్న బిడ్డలా, పసి బిడ్డలా ఇంకెప్పుడూ కూడా తప్పు చెయ్యను, నన్ను క్షమించు, నన్ను శిక్షించు, నీ స్నేహం కావాలి, నీ మాట కావాలి, నీ మంచి కావాలి, నీతో జీవితాంతం ఉండిపోవాలి బిడ్డ. అలా నిజంగా వాళ్ళు కోరుకుంటున్నారు. పశ్చాత్తాపం వాళ్ళల్లో వచ్చిందమ్మా, పశ్చాత్తాపం కలిగింది, తప్పు తెలుసుకున్నారు. ఒక్కసారి నువ్వే నీ జీవితంలో వెనక్కి వెళ్ళి ఆలోచించు. నువ్వు అంతలా ఆ వ్యక్తిని ఎలా బాధ పెట్టావు? ఏ వ్యక్తికి దూరంగా ఉన్నావు? ఏ వ్యక్తి నీ కోసం తహతహ పడుతున్నాడో ఒక్కసారి 5 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచించు. అంతా కూడా నీ కళ్ళ ముందు మొదలవుతుంది, నీ కళ్ళ ముందు కదులుతుంది. ఎందుకంటే ఒక మంచి స్నేహితుడు, స్నేహితురాలు, ప్రేమికుడు, ప్రేమికురాలు, భార్య, భర్త ఎవరైనా కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, దూరంగా ఉంటున్నారు, విడిపోయారు, కోపంలో ఎన్నేళ్లు గడిపేశారు, ఇన్ని నెలలు, ఇన్ని వారాలు, ఇన్ని రోజులు గడిపేశారు, మళ్ళీ ఒకటవ్వాలని కోరుకుంటున్నారు. నువ్వు ఎదుటి వాళ్ళని క్షమాపణ చెప్పి రమ్మని బతిమాలు. వాళ్ళని నీ జీవితంలోకి తెచ్చుకుంటే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో నీకు నమ్మకం ఉండదు, ఉంటారో లేదో కూడా తెలియదు. కానీ ఎదుటి వ్యక్తి తన తప్పు తెలుసుకొని తను చేసింది తప్పు అని నిన్ను క్షమాపణ కోరి నీ జీవితంలోకి రావాలని తహతహలాడిపోతున్నారు. చూడు, జీవితాంతం నీ దగ్గర ఉండిపోతారు బిడ్డ, తప్పన్నది చేయరు. నువ్వు మెడపట్టి గెంటేసినా ఇక వెళ్ళరు. నిన్ను విడిచి మనం ఒకరిని ఒకరికి క్షమాపణ చెప్పి నా జీవితంలోకి రా అని తెచ్చుకోవటానికి ఎదుటి వ్యక్తి తన తప్పును తెలుసుకొని ఆ తప్పు నన్ను క్షమించు, తప్పు జరిగిపోయింది, నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించు అని రావటానికి చాలా తేడా ఉందమ్మా. అలాంటి అవకాశం నీకు రాబోతుంది. కాబట్టి మంచి మనసుతో, మంచి గొప్ప మనసుతో ఆ వ్యక్తిని మళ్ళీ తిరిగి ఆహ్వానించు. ఇదివరకటి కంటే నీ బంధం ఇంకా మాధుర్యంగా ఉంటుంది. ఏ బంధమైనా అవ్వనివ్వు.
కానీ ఎక్కువ ఆలస్యం చేస్తే అటువైపు వ్యక్తి బాధపడతారు. ఆ బాధలో, దుఃఖంలో జరగరానిది ఏదైనా జరిగితే, చేసుకోరానిది ఏదైనా చేసుకుంటే, అలాంటి ఒక ఆలోచన మనసులోకి వస్తే ఆ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు బిడ్డ. ఆలోచించు. నీ జీవితంలో ఎవరు దూరంగా వెళ్ళిపోయారో ఒక్క నిమిషం ఆలోచించి వెంటనే జీవితంలోకి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండు. నీ జీవితంలోకి వాళ్ళను తీసుకో, నీ జీవితంలోకి వాళ్ళని పిలుచుకో. ఎందుకంటే
క్షమాపణను మించిన గుణం ఇంకొకటి ఉంటుందా చెప్పు? కాబట్టి ఆ క్షమాగుణం నీ దగ్గర ఉండాలి బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. తప్పును తెలుసుకున్నారు కదా, పశ్చాత్తాపడ్డారు కదా, అంతకన్నా నీకు ఇంకేం అవసరం లేదు. కాబట్టి జాగ్రత్త, ఎక్కువ ఆలస్యం చేయకు. బాబా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.